చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ముందుగానే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఈ మొదటగా నేను చదువుతానండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం అండి. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రకటించిన మాట సరియే అని వారితో చెప్పి. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభు ఆయన అంటున్నారు, ఈ ప్రజలు కేవలము తమ పెదవులతో మాత్రమే మమ్మల్ని స్తుతిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, కానీ వారు వారి హృదయాలు దేవునికి దూరంగా ఉన్నాయి. కేవలము మనుషులు కల్పించినటువంటి పద్ధతుల్ని మాత్రమే వారు అనుసరిస్తూ జీవిస్తున్నారు, వారు వ్యర్థంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అని యెషయా ప్రవచించిన మాట సరియే అని చెప్తున్నారు. మరి యెషయా భక్తుడు ఆయన యెషయా గ్రంథంలో రాయబడినటువంటి ఆ ప్రవచనాన్ని కూడా మనం చదువుకున్నాం ఒకసారి. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని రాజశేఖర్ గారు చదవాల్సిందిగా నేను కోరుతున్నాను. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం అండి. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం.
ప్రభు ఈలాగు సెలవిచ్చి ఉన్నాడు,
ప్రభు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, గాని తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు.
ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను కనపరుచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధములను బట్టి
వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి
వారు నేర్చుకుని
వారు నేర్చుకునినవి. మరి ఈ యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇక్కడ స్పష్టంగా రాయబడింది, ఈ ప్రజలు కేవలము నోటి మాటతో నా నా దగ్గరికి వస్తున్నారు, కేవలము పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ తమ హృదయము నాకు దూరంగా ఉంది. ఎందుకనంట అంటే నా ఎడల వారు చూపేటువంటి భయభక్తులు కేవలము మనుషుల యొక్క విధులను బట్టి వచ్చినవే, మనుషులు కల్పించినటువంటి పద్ధతుల ద్వారానే తప్ప వారు వారి హృదయంతో కానీ నా వాక్యంతో కానీ వారు ఏకీభవించి నా యందు భయభక్తులు చూపించట్లేదు.
అంతే కదండి. ఈరోజు మన యొక్క వాక్యాంశం కూడా అదేనండి, మనుషులు కల్పించిన పద్ధతులు. ఏంటండి? మనుషులు కల్పించిన పద్ధతులు, Rules Taught by Men లేదా మ్యాన్ మేడ్ ఐడియాస్. మరి వాక్యం వింటున్న వారు కూడా కొంచెం ఓపికతో ఈ వాక్యాన్ని వినాల్సిందిగా, ఎందుకంటే నేను ఎవరిని టార్గెట్ చేసి చెప్పట్లేదు, దేవుడు నాతో మాట్లాడినటువంటి మాటలు మాత్రమే నేను తెలియచేయాలని ఇష్టపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు కల్పించిన పద్ధతులు చాలా ఉన్నాయి కదండి. ఇవన్నీ కల్పితాలు. మనుషులు కల్పించినటువంటి, మనుషులు సమకూర్చినటువంటి ఆ యొక్క అలవాట్లు అవనివ్వండి, పద్ధతులు అవనివ్వండి, దైవోపదేశములు అవనివ్వండి, ఇవన్నిటిని కూడా కొంతమంది ఏం చేస్తుంటే అవతలి వ్యక్తి మీద రుద్దే ప్రయత్నం చేస్తారు కదండి. అందులోంచి వచ్చినాయే ఇవన్నీ కూడా. ఉదాహరణకి నా జీవితంలో నేను దేవుణ్ణి నమ్ముకోక మునుపు, అంటే నా చిన్న నా చిన్నప్పటి నుంచి నేను దేవుణ్ణి నమ్ముకోక మునుపు నేను ఎక్కడికైనా బండి మీద, సైకిల్ మీద లేకపోతే బండి మీద వెళ్ళేటప్పుడు ఒకవేళ ఒక పిల్లి కానీ లేవండి ఒక పిల్లి కానీ లేకపోతే భర్త చనిపోయినటువంటి ఒక స్త్రీ కానీ ఎదురొస్తే ఏం చేసేవాళ్ళు అంటే వెంటనే అక్కడ బండి ఆపేసి ఇంట్లోకి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు కూర్చుని మంచినీళ్ళు తాగి వెనక్కి రమ్మని చెప్పేవారు. అదే నేను ఫాలో అయ్యేవాడిని కదండి, అదే ఫాలో అయ్యేవాడు. కానీ ఎప్పుడైతే నేను దేవుణ్ణి నమ్ముకున్నానో, యేసుక్రీస్తు ప్రభుని నిజరక్షకునిగా నేను అంగీకరించానో, బైబిల్లో ఒక మాట నేను చదివాను. రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో ఆ మాట నేను చ- మనం చదువుకున్నట్లయితే Second Corinthians chapter five verse seventeen, కాగా
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
ఎవడైనను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఈ వాక్యాన్ని చదివినప్పుడు నాకు అనిపించింది, నిజమే కదా, నేను యేసుక్రీస్తు ప్రభు నిజరక్షకునిగా అంగీకరించాను, ఇదిగో ఎవరైనా క్రీస్తులో ఉంటే వారు నూతన సృష్టి, They are the new creation. ఆ న్యూ క్రియేషన్గా ఉన్నటువంటి నేను ఎవరికి భయపడాలి, దేనికి భయపడాలి? నేను నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తమైన ఉంది కదా అని చెప్పి ఆ తర్వాత నుంచి ఈ ఎదురు వచ్చేటువంటి కాన్సెప్ట్ని మొత్తాన్ని తీసేశాను. ఎదురు రావడం కానీ, ఆ పిల్లి పిల్లి ఎదురు వచ్చిందా, కుక్క ఎదురు వచ్చిందా, లేకపోతే భర్త చనిపోయిన స్త్రీ ఎదురు వచ్చిందా, లేకపోతే ఒక వ్యక్తి ఎదురు వచ్చాడా, వస్తే రానివ్వండి ఏమవుతుంది, అలాగే చెప్పేవాడిని. వస్తే రానివ్వండి ఏమవుతుంది. పరీక్షలకు వెళ్ళే టైంలో కూడా ఎదురొచ్చేవారు, వస్తే రావండి, దేవునికి స్తోత్రం, దేవుడే చూసుకుంటాడని చెప్పి వెళ్ళిపోయేవాడిని. అలాగే వెళ్తున్నాను, వస్తున్నాను, దేవుడు కాపాడుతున్నాడు. హల్లెలూయా.
ఏమండి, మన ప్రయాణాన్ని దేవుడు నిర్దేశించాలి, మన గమ్యాన్ని దేవుడు సమ దేవుడు ఏర్పాటు చేయాలి తప్ప ఎదురొచ్చే పిల్లో కుక్కో నక్కో కాదు. హల్లెలూయా. ఇవన్నీ ఏంటంటే మనుషులు కల్పించిన పద్ధతులు. సమస్య ఏంటంటే వీటిని అన్యులు ఫాలో అవుతారు, అది వాళ్ళ ఇష్టం. కానీ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న తర్వాత కూడా వీటిని ఫాలో అవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మనం ఆలోచించాలి కదండి. ఇవన్నీ కూడా దేవుడు చెప్తున్నాడా ఆగిపోమని? భర్త చనిపోయినటువంటి స్త్రీ ఎదురొస్తే ఆగిపోవాలా? ఎందుకు ఆగిపోవాలి? ఆమె యొక్క భర్త చనిపోవడం ఆమెకి ఇష్టమా? ఆమె ఇష్ట ప్రకారం చనిపోయాడా లేకపోతే ఏంటి? కాదు కదండి. అలాంటప్పుడు మరి మనం అలాంటి వాటిని మనం ఫాలో అవడం ద్వారా మనకి కలిగేటువంటి మేలు ఏంటి? దేవుడు అవి ఫాలో అవ్వమని చెప్తున్నాడా? లేదు కదా. మరి ఎంతో మంది ఇప్పటికీ కూడా దేవుడిని నమ్ముకునేటువంటి విశ్వాసులు కూడా మరి వీటిలో ఉండడం, వీటిలో చిక్కుపడిపోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొకటి ఏంటంటే, ఎక్కడైనా ఒక గృహప్రవేశం, I mean నూతనంగా ఇల్లు కట్టుకున్న వారి ఇంటికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఒక మందిరానికి వచ్చేటప్పుడు, ఒక కొత్త బిల్డింగ్ వెళ్ళేటప్పుడు చాలా మంది ఏమంటారంటే కుడికాలు పెట్టి లోపల చెప్తారండి. ఏంటండి? ఏ కాలండి? అంటే ఎడంకాలు ఏం పాపం చేస్తుందండి? ఎడంకాలు ఏం పాపం చేస్తుందని అడుగుతున్నాను నేను. కుడికాలు గొప్పదైతే ఎడంకాలు చెడ్డదా? అంటే ఆదాముని దేవుడు సృష్టించినప్పుడు కుడికాలు ఘనమైందిగా, ఎడంకాలు ఘనహీనంగా దేవుడు సృష్టించాడా? నో. ఈ కాలు మనకి ఎంత యూస్ఫుల్లో ఈ కాలు మనకి అంతే యూస్ఫుల్. ఈ చెయ్యి మనకి ఎంత ముఖ్యమో ఈ చెయ్యి కూడా అంతే ముఖ్యం. అలాంటప్పుడు కుడి కాలు పెట్టి లోపలికి రండి అని అనడం ఎంతవరకు సమంజసం? నేను చెప్తుంది కేవలము క్రైస్తవ విశ్వాసంలో ఉన్న వారి గురించి చెప్తున్నాను, నేను అందరి గురించి చెప్పట్లేదు. క్రైస్తవులుగా చెప్పుకుంటూ యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటూ కుడి కాలు ఎడంకాలు, కుడి చేయి ఎడం చేయి అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. దీన్ని ఫాలో అవ్వమని దేవుడు చెప్పాడా? లేదు. అలాంటప్పుడు ఈ మనుషులు కల్పించినటువంటి పద్ధతుల్లో మనం ఎందుకు చిక్కుబడిపోవాలి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇంకా మనం లోతుగా వెళ్దామండి, పర్లేదా? దేవునికి స్తోత్రం. మరి ఇంకొక వాక్యం మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము, ఆ, వివరంగా చదవండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పది మరియు పదకొండు చదవగలరండి? పదిహేనవ అధ్యాయము చదవండి.
జనసమూహములను పిలిచి జనసమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి,
ఆ, జనసమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి,
నోటపడినది మనుషుల్ని అపవిత్రపరచదు కానీ
నోట పడునది మనుష్యుణ్ణి అపవిత్రపరచుదు గాని నోట నుండి వచ్చినదియే
నోటి నుండి మనుషుల్ని అపవిత్రపరచునని వారితో చెప్పెను.
మనుష్యుణ్ణి మనుష్యుణ్ణి అపవిత్రపరచునని వారితో చెప్పెను.
చెప్పెను.
చాలండి. జనసమూహమా గ్రహించు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, అయ్యా నువ్వు నోటితో తినేటువంటి ఆ పదార్థం నిన్ను అపవిత్రపరచదు, కానీ నీ నోట్లోంచి వచ్చేటువంటి నీ మాట నిన్ను అపవిత్రపరుస్తుంది అని చెప్తున్నారు. ఓకే, మరి చాలా మంది చక్కగా ఉపవాస ప్రార్థన చేస్తారు, మంచిది, అది చాలా మంచిది. చాలా మంది ఆరోగ్యం బాగోకపోయినా చేయాలనే కండిషన్స్ పెడతారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఉపవాస ప్రార్థన అనేది ఆ వ్యక్తి యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి, ఆ వ్యక్తి చేయగలిగేటువంటి సామర్థ్యాన్ని బట్టి ఆ వ్యక్తి చేయాలి. అంతే తప్ప బ్లడ్ లెవెల్స్ పడిపోయి హాస్పిటల్లో జాయిన్ చేసేంత వరకు కూడా ఉపవాసాలు చేయమని దేవుడు చెప్పట్లా. అవునా కాదా? మనం నాశనం అయిపోయింది చేయకూడదు ఎప్పుడు కూడా. మన ఆత్మీయంగా బలపడటం కొరకు ఉపవాస ప్రార్థన అది మన ఆరోగ్య పరిస్థితిని బట్టి చేయడం అనేది మంచిది కదండి. రెండవది ఏంటంటే, కొంతమంది ఆహార పదార్థాలు తీసుకునే విషయంలో కూడా రకరకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటారు. ఇది నేను తిన్నాను, ఇది నేను ముట్టుకోను, అమ్మో ఈ వారం ఈ రోజు ఇది తిన్నాను, ఈ వారం ఇది నేను తిన్నాను, ఈ రోజు నేను తినవండి, రేపు తింటామండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు పొద్దున్న ఇవ్వండి అని చెప్తారు. ఏమండి, అవి తినేయడం వల్ల మనం అపవిత్ర మనం అపవిత్రం అయిపోండి. ఏమి ఏమండి, ఈ వారం తిన్నాం, రేపు పొద్దున్న తింటున్నాం కదా మళ్ళీ అదే, అప్పుడు అపవిత్రం అయిపోవట్లేదా? ఏమండి, క్రైస్తవ విశ్వాసులుగా ఉన్న మనము అంటే సోమవారం మంచిదా, మంగళవారం మంచిది కదా, శనివారం మంచిది, ఆదివారం మంచిది కదా, బుధవారం మంచిది, మంగళవారం మంచిది కదా, ఏది మంచి రోజు ఏది చెడ్డ రోజు చెప్పండి మీరు. ఆ రోజే మనం అన్ని చేద్దాం, మిగతా రోజులు మానేద్దాం. ఏమండి, మనం తినేటువంటి ఆహార పదార్థం మనల్ని అపవిత్రపరచదు, కానీ ఏది మనల్ని అపవిత్రపరుస్తుంది, ఏది మనల్ని తీర్పులోకి తెస్తుంది అని అంటే మనం మాట్లాడేటువంటి ఆ మాట అవతల వ్యక్తిని నాశనం చేసే విధంగా, అవతల వ్యక్తి మీద తప్పుడు ప్రచారం చేసే విధంగా మనం మాట్లాడేటువంటి మాటలు చూసండి, విషపూరితమైన మాటలు చూసండి, అవి ఒక మనిషిని అపవిత్రపరుస్తాయి, అవి ఒక మనిషిని సత్యం నుండి దూరం చేస్తాయి. అంతే తప్ప నువ్వు తిన్నంత మాత్రాన నువ్వేం అపవిత్రమైపో. ఎంతసేపు ఉంటుంది మన కడుపులో మనం తినేది? రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు. ఆ తర్వాత అది మన కడుపులో ఉండదు. అలాంటప్పుడు మరి ఇవన్నిటినీ ఒక క్రైస్తవ విశ్వాసిగా ఒక క్రైస్తవుడు ఫాలో అవడం అనేది కరెక్టా అని అడుగుతున్నాను. దీన్ని దేవుడు చేయమని చెప్తాడని అడుగుతున్నాను. అంటే ఎవరిని కించపరచాలనో ఎవరినో ఏదో నిందించాలనే ఉద్దేశం నాది కాదు, కానీ సత్యాన్ని మనం పక్కన పెట్టి ఈ మనుషులు కల్పించేటువంటి పద్ధతుల్లోనే మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే దేవుని సత్యాన్ని మనం ఎలా గ్రహించగలుగుతాం కదండి? మనం సత్యాన్ని గ్రహించే వారమై ఉన్నప్పుడు మనం దేవుణ్ణి చూడాలి, ఆయన వాక్యాన్ని మనం చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి నాలుగవదిగా మనకు తెలిసిన విషయమే, కొందరైతే రోజులు చూస్తారు, తారీఖులు చూస్తారు, ఇంకా చెప్పాలంటే తిథులు, విధులు, టైం, నక్షత్రాలు ఇవన్నిటిని చూస్తారండి. ఒక పాస్టర్ గారు, ఆయన అంటే నాకు చాలా గౌరవం, చాలా ఇష్టం కూడా. ఆయన ఇవన్నీ చూసి ఆయన ఏం చేశారు తెలుసా అండి? ఆయన వివాహాన్ని గొడ్డు అమావాస్య రోజు పెట్టుకున్నాడు. ఆయన ఏ అమావాస్య నాకు ఆ పదం కూడా రావట్లేదు. గొడ్డు అమావాస్య రోజున ఆయన తన వివాహాన్ని పెట్టుకున్నాడు, ఆ రోజే చేసుకున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎంతో సంతోషంగా ఉన్నాడు, అద్భుతమైనటువంటి దేవుని సేవ చేస్తున్నాడు. ఇద్దరు కుమార్తెలు పుట్టారు, వారిని దేవుని భయభక్తుల్లో, దేవుని విశ్వాసంలో పెంచుతున్నాడు. మరి ఆయన దగ్గర నుంచి నేను కొన్ని విషయాలు నేర్చుకున్నాను కూడా. హల్లెలూయా. మరి గొడ్డ అమావాస్య రోజు వివాహం చేసుకున్నందుకు ఆయన ఏం నాశనం అయిపోలేదే. ఇప్పుడు దేవుడు ఆరు దినాల్లో ఆయన సమస్తాన్ని, సమస్త సృష్టిని ఆయన సృష్టించిన తర్వాత ఏడవ దినం ఆయన విశ్రాంతి తీసుకున్నారు కదండి. ఎక్కడైనా బైబిల్లో ఎక్కడైనా ఫలానా రోజు మంచిది కాదు అని మీరు చూపించండి, అప్పుడు నేను ఓకే, నేను దీన్ని సమ్మతిస్తాను. ఫలానా తారీఖు మంచిది కాదు, ఫలానా రోజు మంచిది కాదు, ఫలానా టైం మంచిది కాదని చెప్పండి, మీతో నేను ఏకీభవిస్తాను. అలాంటప్పుడు మనం ఎందుకు చూస్తున్నాం ఆ తారీఖులు, విధులు, తిథులు, నక్షత్రాలు? ఆ ఫలానా ఏడు పావు అయిందండి, ఏడు ఇరవై కల్లా బయలుదేరిపోతామండి. ఆ ఫైవ్ మినిట్స్ వద్దండి, అవి మంచి గడియలు కాదండి అని చెప్తారు. ఏ ఎందుకు కాదు ఏమండి? మనం యేసుక్రీస్తు ప్రభువుని మనం నమ్ముకున్నాం, దేవుని విశ్వాసంలో మనం ఉన్నాం. అవతలి వ్యక్తి విశ్వాసాన్ని మనం నిందించక్కర్లేదు, వాళ్ళని మనం కించపరచక్కర్లేదు. కానీ క్రైస్తవునిగా యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి మనము దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి, దేవుని యొక్క చిత్తాన్ని పక్కన పెట్టి వ్యర్థమైన వాటిని మనం అనుసరించడం ద్వారా మనం ఏం లాభం పొందుకుంటాము అని మాత్రం మనం ఆలోచించాలి. వీటన్నిటినీ చేయమని దేవుడు చెప్తున్నాడా? వీటన్నిటినీ ఫాలో అవ్వమని దేవుడు చెప్తున్నాడా అండి? అలా చేయడం ద్వారా ఏమవుతుందో తెలుసా అండి? మనం ఇంకా దేవునికి దూరం అయిపోతున్నాం. ఇంకా దేవునికి దూరం అయిపోయి మనం ఇంకా పరిపూర్ణం కావట్లేదు. ఎప్పుడైతే మనం పరిపూర్ణం కామో అప్పుడు మనం దేవుని సత్యాన్ని మనం గ్రహించలేము, దేవుని మార్గం మనం నమ్మకంగా జీవించలేము. అవునా కాదా? ఈ మనుషులు కల్పించినటువంటి పద్ధతులు ఇన్ని అన్నీ కాదండి, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఒక ఆయన, ఒక పాస్టర్ గారు అయితే ఆయన చెప్పారు, రీసెంట్గా ఉన్నటువంటి ట్రెండ్ ఏంటంటే ఆరాధన జరిగేటువంటి సమయంలో కొన్ని కొన్ని చోట్ల స్మోక్ ఎఫెక్ట్లు పెట్టడం, లైట్ ఎఫెక్ట్లు పెట్టడం, లైటింగ్లు పెట్టడం ఇవన్నీ కూడా పెరిగిపోయాయి. ఎక్కువగా మనం ఫారెన్ కంట్రీలో చూస్తాం ఇవన్నీ కూడా, స్మోక్ ఎఫెక్ట్లు, లైట్ ఎఫెక్ట్లు, క్రాకర్స్ ఇవన్నీ. ఆయన అడిగాడు, ఏమంటే ఎందుకు ఇవన్నీ మీరు పెడుతున్నారు? ఒక చోటకి వెళ్తే ఎన్ని పెట్టారంట స్మోక్ ఎఫెక్ట్లు అవన్నీ పెట్టే, ఎందుకు పెడుతున్నారని అంటే, అంటే మరి ఆ మాత్రం పెట్టకు జనం రారు కదండి అని చెప్పారు. ఆయన అడిగాడు, మీరు దేవుణ్ణి ఆరాధిస్తున్నారా, జనాలను ఆరాధిస్తున్నారా? దేవుణ్ణి ఆరాధిస్తున్నారు.
మరి ఈ ఎఫెక్ట్లన్నీ పెట్టడం వల్ల ఏంటంటే ఉపయోగం? దేవుని నామానికి ఏదైనా మహిమార్థ ఏదైనా చేయండి, పేదలకు ఏదైనా సహాయం చేయండి, లేదా విధవరాలకు ఏదైనా సహాయం చేయండి, అప్పుడు దేవుని నామం ఘనపరచబడుతుంది. కానీ ఆ డబ్బంతా తీసుకొచ్చి, ఆ కష్టంతో తీసుకొచ్చి ఈ స్మోక్ ఎఫెక్ట్లు పెట్టి, ఈ మిషన్లు పెట్టి, క్రాకర్లు పెట్టి, లైటింగ్లు పెట్టడం వల్ల ఏంటంటే ప్రయోజనం అని చెప్పి అడిగారండి ఆయన. అవును కదండి, వాస్తవమే కదా. ఈ రీతిగా వ్యర్థముగా నన్ను ఆరాధిస్తున్నారే కానీ సత్యమును గ్రహించట్లేదు అని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. మరొక మాట మనం చదువుకున్నట్లయితే, జ్యోతి గారు చదువుతారా? మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం అండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అయ్యో, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను
పది పదియవ తంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను, అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి.
పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి.
వాటిని మానక వీటిని వీటిని చేయవలసి
వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అంధులైన మార్గదర్శకులారా, దోమ లేకుండానట్లు వడియగట్టి ఒంటెను మృంగువారు మీరే. ఏమండి, ఏమి లేకుండా?
దోమ లేకుండా
దోమ లేకుండా, దోమ లేకుండానట్లు వడియగట్టి ఒంటెను మృంగువారు మీరే.
వడియగట్టి ఒంటెను మృంగువారు.
అంటే అంత అద్భుతమైన మనుషులు అని చెప్పి యేసు ప్రభు ఒక ఎగ్జాంపుల్తో చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఆయన చెప్తున్నది ఏంటంటే, పుదీనాలోను సోపులోను జీలకర్రలోను టెన్త్ భాగం, పదవ భాగం మీరు తీసుకుంటున్నారు కరెక్టే, కానీ ముఖ్యమైనటువంటివి ఏంటివి? న్యాయమును, కనికరమును, విశ్వాసం అనేవి వాటిని మీరు చేయాలి కదా. అవి కదా ఒక మనిషిని మంచి మార్గంలో నడిపించేవి. సోంపులోను, జీలకర్రలోను, కందిపప్పులోను, మినపప్పులోను వీటన్నిటి టెన్ టెన్ పర్సెంట్ మీరు తీసుకుంటున్నారు. మరి వీటి విషయం ఏంటి? అవి మానక, అవి ఓకే, అవి మానకండి, ఇవి చేయాలి కదా అని చెప్పి యేసు ప్రభు అడుగుతున్నారు. మరి వీటికి మనం మన జీవితంలో ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాము, ఎంతవరకు వాటికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? ఓకే, దేవునికి పదివ భాగం ఇవ్వడం మంచిది, అది ఆశీర్వాదమే. కానీ ఆ సంపాదన న్యాయంగా ఉండాలి కదా, అవునా కాదండి? న్యాయం లేని సంపాదనను దేవుడు అంగీకరిస్తాడా? నీవు న్యాయంగా జీవించినటువంటి నీ బ్రతుకుని దేవుడు చూసినప్పుడు అది నీకు ఆశీర్వాదమా? ఎప్పుడైతే మనం న్యాయంగా కనికరము కలిగి విశ్వాసంతో మనం జీవిస్తామో దాన్ని చూసినటువంటి దేవుడు మన జీవితంలో మనకు ఒక మంచి బహుమానాన్ని ఇస్తాడండి. అంతే తప్ప ఏదో వ్యర్థంగా మనం చేసేసాము, అయిపోయింది, ఇక్కడతో నా బాధ్యత అయిపోయింది, నేను టెన్ పర్సెంట్ ఇచ్చేసాను అయిపోయింది అనుకుంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
సరే, మరొక మరొక విషయం మనం చూసినట్లయితే బొట్టు. ఏంటండి బొట్టు? ఈ బొట్టు వివాదం ఇక్కడిది కాదు, ఎప్పటి నుంచో వస్తుంది. ఇది బొట్టు పెట్టుకోవాలా వద్దా? ఒక క్రైస్తవురాలు బొట్టు పెట్టుకోవాలా వద్దా? ఏమండి, బైబిల్ గ్రంథంలో బొట్టు పెట్టుకోమని కానీ తీసేయమని కానీ ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. ఉదాహరణకి మనం వేరే దేశాల్లో చూస్తేనండి, ప్రపంచ దేశాల్లో ఎవ్వరు బొట్టు పెట్టుకోరు తెలుసా అండి. ఒక భారతదేశంలో మాత్రమే ఈ బొట్టు అనేది అనాది నుంచి వచ్చింది, అంటే స్టార్టింగ్ నుంచి వచ్చింది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఈ బొట్టు లేదా స్టిక్కర్ అనేది భారతీయ స్త్రీల యొక్క డ్రెస్ కోడ్లో ఒకటి, అవునా కదా? మీరు చె- మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోండి బైబిల్లో. బొట్టు పెట్టుకోవడం ఆ స్త్రీ ఇష్టం, తీసేయడం ఆ స్త్రీ యొక్క ఇష్టం, అంతే తప్ప దాన్ని బట్టి ఆ ఆమె నరకంలోకో పరలోకంలోకో వెళ్ళిపోదని చెప్పి ఎక్కడా రాయబడలేదు. కొంతమందికి సందేహం రావచ్చు, ఏమంటే ఈ బొట్టు అనేది హైందవ సాంప్రదాయానికి సూచనగా ఉంది కదా అని చెప్పి. చీర కూడా హైందవ సాంప్రదాయానికి సూచనగానే ఉందండి, ఇవి కూడా సూచనగానే ఉన్నాయి. మెడలో వేసుకునేటువంటి ఏంటవి ఆభరణాలు కూడా అవి సూచనగానే ఉన్నాయి. మరి వాటికి లేని ఇబ్బంది వీటికి ఎందుకు వచ్చిందండి? If you want to follow completely, then follow it completely. అలా కాకుండా లేదండి, this is just my dress code, I just want to keep it as my dress code అన్నప్పుడు ప్రాబ్లం లేదండి. కొంతమంది అడుగుతారు కదండి, అడిగినప్పుడు మనం ధైర్యంగా చెప్పగలగాలి, దీన్ని బట్టి దేవుడు నన్ను తృణీకరించడు, నన్ను నన్ను దేవుడు త్రోసివేయడు, అది నా విశ్వాసాన్ని బట్టి నేను పెట్టుకుంటాను, కావాలంటే తీసేస్తాను, అది కేవలం నా డ్రెస్ కోడ్లో ఒక భాగం మాత్రమే అని చెప్పగలిగేటువంటి విశ్వాసము, ధైర్యము మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. అంతే తప్ప ఎవరినో మెప్పించడం కోసము. ఎందుకంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నాకు చాలా మంది గర్ల్స్లో క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు. వారు ఆ, వారం అంతా కూడా చిన్న స్టిక్కర్ పెట్టుకొచ్చేవారు చదువుకుంటున్నప్పుడు. కరెక్ట్గా సండే వచ్చేటప్పుడు స్టిక్కర్ తీసేవారు. ఇదేంటంటే ప్రెషర్ వెనకాల నుంచి, అంతకు మించి ఏం కాదండి. We we have to see as a dress code అంతే. అంత అంతకు మించి దాన్ని మనం కాంప్లికేట్ చేసుకుని దేని దేనికో మనం ఆపాదించుకోవాల్సిన అవసరం లేదు. మన జీవితం ఎలా ఉంది, మన యొక్క మన యొక్క బ్రతుకు ఎలా ఉన్నది, మన యొక్క హృదయం ఏ రకంగా ఉన్నదని దేవుడు పరిశీలిస్తాడు. మొదటి సమూయేలు మొదటి సమూయేలు గ్రంథంలో పదహారవ వచనము పదహారవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, First Samuel chapter sixteen verse సెవెన్లో ఒక మాట చదువుకున్నట్లయితే, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
అయితే అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను.
నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను.
మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు కానీ
మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ
యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
దేవుడు ఏం లక్ష్య పెడుతున్నాడండి?
హృదయం లక్ష్య పెట్టు.
దేవుడు ఏం లక్ష్య పెడుతున్నాడండి?
హృదయాన్ని.
హృదయం లక్ష్య పెట్టు.
ఆయన దేన్ని లక్ష్యం చేస్తున్నాడో దాని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మన హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు, మన హృదయాన్ని చూస్తున్నాడు, మన అంతరంగాన్ని చూస్తున్నాడు. అంతే తప్ప నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఏం పెట్టుకున్నావు, నువ్వేం చేసావు అది కాదండి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డీసెంట్గా ఉండాలి, పది మందికి మనం మాదిరి చూపే విధంగా ఉండాలి. దానికంటే ముఖ్యంగా మన అంతరంగము పరిశుద్ధంగా ఉండాలి, మన హృదయము యథార్థంగా ఉండాలని చెప్పి దేవుడు చెప్తున్నాడు. నీ హృదయం అంతా కుళ్ళే, నీ హృదయం అంతా మోసకరమే, నీ హృదయం అంతా కూడా అపవిత్రతే. నువ్వేం పెట్టుకుంటే ఏంటి, ఏం పెట్టుకోకపోతే ఏంటి, దేవుడు నిన్ను చూడడు. ఎందుకంటే ఆయన దేన్ని లక్ష్యం పెడుతున్నాడో దాని విషయంలో నువ్వు సరిగా లేవు. కాబట్టి నా సహోదరి, నా సహోదరుడా, ప్రతి ఒక్కరూ కూడా వారి హృదయాలను ముందు పరిశీలన చేసుకోవాలి. దేవుడు అనే దేవుని వాక్యం అనే అర్థంలో ఒక్కసారి మీ హృదయాన్ని చూసుకోండి, ఒక్కసారి మీ ఆలోచనలను చూసుకోండి, ఒక్కసారి మీరు చేసేటువంటి క్రియలను చూసుకోండి. అప్పుడు మన హృదయం సరిగా ఉన్నదా లేదా, అది దేవుని వాక్యంతో ఏకీభవిస్తున్నది అనేది అది మనకే అర్థమవుతుంది. అప్పుడు అప్పుడు దాన్ని మార్చుకోవాలా వద్దని ఆలోచించుకుని దాని ప్రకారం మనం జీవించాలి. హల్లెలూయా. అంతే తప్ప వ్యర్థమైనటువంటి వీటన్నింటినీ మనం పెట్టుకుంటూ దేవునికి దూరంగా జీవిస్తూ మనుషులు కల్పించే పద్ధతులు మనం దగ్గరగా జీవిస్తే మాత్రం వాటి వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేకపోగా దేవుని సత్యం నుండి మనం దూరం అయిపోయే ప్రమాదం ఉందండి. ఈరోజు అనేక చోట్ల అనేక మంది సంఘాలలో వ్యర్థమైనటువంటి అనవసర అనేకమైన వాటిని ఇంట్రడ్యూస్ చేస్తూ కేవలము వారిని బయటికి వెళ్ళిపోకుండా కాపాడుకునే ప్రయత్నంలో వ్యర్థమైనటువంటి ఈ పద్ధతులను, ఈ ఆచారాలు వారు పెట్టడం ద్వారా వారు మనుషుల్ని దేవునికి దూరం చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఒక విషయం నేను చెప్తున్నాను, ఇప్పుడైనా తర్వాత అయినప్పటికీ కూడా మనిషి అనేవాడి మాటలు మీరు నమ్మకండి. సేవకుడు చెప్పే మాటలను కూడా దేవుని వాక్యంలో పరీక్షించి పరిశీలించి ఇది సత్యమా కాదా అని గ్రహింపు వచ్చిన తర్వాతే వాటిని మనం ఫాలో అవ్వాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఏదో ఏదో వ్యక్తి ఏదో వ్యక్తి చెప్పాడని చెప్పి మనం గుడ్డిగా దాన్ని ఫాలో అవ్వకూడదు. ఇది సరైందా కాదా అనేది వాక్యం ద్వారా మనం పరిశీలన చేసుకుని ఒకవేళ అది వాక్యంతో సరిపోతుంటే అప్పుడు దాన్ని మనం ఫాలో అవ్వాలి. కాబట్టి మనకి దేవుడు చెబుతున్నట్లుగా దేవుని సత్యాన్ని మనం గ్రహిద్దాం. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, రుచి చూచి తెలుసుకుని యెహోవా ఉత్తముడని. యెహోవా ఉత్తముడని రుచి చూచి మీరు తెలుసుకోండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. Taste and see that the Lord is good. చదువుకున్నారన్నమాట. కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం అండి, చదవండి మనిగా చదవండి. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం.
యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసు,
యెహోవా ఉత్తముడని చూచి తెలుసుకొనుడి,
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఏమంటే ఇక్కడ వాక్యంలో రాయబడినట్లుగా యెహోవా ఉత్తముడని మీరు ఎలా తెలుసుకోవాలి అని అంటే రుచి చూచి తెలుసుకోండి. దేవుని సత్యాన్ని మనం తెలుసుకోవాలి. దేవుని వాక్యం మనం ధ్యానించడం ద్వారా, దేవుని ఉద్దేశాన్ని మనం గ్రహించడం ద్వారా ఆయన ఉత్తముడని తెలుసుకొనుడి అని దేవుని వాక్యంలో రాయబడింది. మరి ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారు ధన్యులు అని రాయబడింది, కానీ మరి మనుషుల్ని ఆశ్రయించకూడదని ఎక్కడ కూడా రాయబడలేదు. కాబట్టి మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క సత్యాన్ని, దేవుడు ఇచ్చినటువంటి ఆ వాక్యాన్ని ఎప్పుడు మనం మనుషులు కల్పించేటువంటి పద్ధతుల్లోనికి మనం వెళ్ళిపోకుండా ఆ సత్యం మీదే మనం స్టాండ్గా, మనం స్థిరంగా నిలబడి దేవుని సత్యం మీద, దేవుని వాక్యం మీద ఎవరైతే బలమైన పునాది వేసుకుంటారో వారి జీవితాలు బండ మీద వే-, వేయబడినటువంటి ఆ యొక్క నిర్మాణంగా, ఒక కట్టడంగా ఉంటుందని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆ రీతిగా మనం జీవించాలని మన దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, ఇదిగో నాయన విత్తబడినటువంటి ఈ వాక్యం మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి తండ్రి. మీ వాక్యం ద్వారా మీరు సెలవిస్తున్నట్లుగా మనుషులు కల్పించినటువంటి పద్ధతుల్లోనికి మేము వెళ్ళిపోకుండానట్లు నాయన నీ సత్యాన్ని గ్రహించగలిగే వ్యక్తులుగా తండ్రి, మీ యొక్క వాక్యానుసారంగా జీవించగలిగే వ్యక్తులుగా మమ్మల్ని మార్చవలసిందిగా, మీ సత్యాన్ని మాకు బోధించవలసిందిగా తండ్రి, మేము అజ్ఞానుల వలె, అవివేకుల వలె, మూర్ఖుల వలె కాకుండానట్లు ప్రభువా, మీ యథార్థమైన సత్యమైన మార్గంలో మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా తండ్రి, ఆన్లైన్లో వాక్యం ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, వారందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా నాయన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.